హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు welcome to Rajamani YouTube ఛానల్కి అందరికైతే స్వాగతం. చాలా మంచిగా ఆదరిస్తున్నారు. అసలు ఈ వీడియో చాలా ముఖ్యమైన వీడియో అనుకోవాలి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టినావు కదా, అందరు చూస్తున్నారా, ఎంతమంది చూసిర్రు, యూట్యూబ్కి డబ్బులు వస్తాయట కదా, నీకు వస్తున్నాయా, ఎన్ని వచ్చినాయి, వస్తే ఏం చేస్తావని అయితే అడుగుతూ ఉన్నారు. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి అయితే ఒక ముఖ్య కారణం ఉంది. ఫేమస్ అవుతావా అని నేను క్వశ్చన్ కూడా వేసారు. ఫేమస్ అవ్వడానికి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోలేదు. ముఖ్యంగా నేను మహిళా సంఘాల్లో సిబ్బంది 6 సంవత్సరాలు పనిచేసిన కాబట్టి ఖాళీగా ఉన్న నాకు తోచిన విషయాలను తెలియని సభ్యులకు తెలియపరచడానికి ఉద్దేశంతో అయితే యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకున్నా నేను. చాలామందికి సంఘాలలో ఏ విధంగా జాయిన్ కావాలి, ఏ విధంగా సంఘాల్లో చేరేటప్పుడు విషయాలు తెలుసుకోవాలనేది చాలామందికి తెలియదు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇవి నా ఛానల్ చూసి ఒక్కరైనా నేర్చుకుంటారన్న ఉద్దేశంతో అయితే మీకైతే చెప్పడానికైతే ఈ ఛానల్ అయితే నేను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా సంఘాలలో లోన్ ఎట్లా తీసుకుంటారు, ఎట్లా కట్టుకుంటారు, ఎంత ఏ లోన్ ఎంత తీసుకుంటే వడ్డీ ఎంత పడుతుంది, సంఘాల నెల సమావేశాలు ఎట్లా పెట్టుకోవాలి, ఏ విధంగా లీడర్లు లెక్కలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా సభ్యులకు వివరించి చెప్పాలి, బ్యాంక్కి వెళ్ళి లోన్ ఏ విధంగా తీసుకోవాలి, ఎన్ని వేలకి ఎంత వడ్డీ పడుతుంది, 50,000 తీసుకుంటే ఎంత, లక్ష తీసుకుంటే ఎంత, ఏ బ్యాంక్ వేస్తే ఎంత వడ్డీ పడుతుంది, ఎన్ని కిస్తీలు పెట్టుకుంటే ఎంత వడ్డీ పడుతుంది అనేది చాలామందికి తెలియదు. ఎందుకంటే నేను 6 సంవత్సరాలు పనిచేసిన అనుభవంలో చాలా సభ్యుల్ని చూశాను కాబట్టి ఇంకా నీది తప్పకుండా ఇట్లాంటి వీడియోలు చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నా. అంతేనండి, ఏదో ఫేమస్ అవ్వాలి యూట్యూబ్లో ఏదో మొత్తం మారిపోయి పేరు మారిపోవాలి అని అయితే నేను చేయలేదు. ఒకవేళ యూట్యూబ్లో డబ్బులు వస్తే మాత్రం నేను ముఖ్యంగా చేసేది ఏంటంటే తల్లిదండ్రులు లేని పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో కానీ, అనాథ శరణాలయాలకి, అనాథ పిల్లలకి, కొడుకులు చూడని తల్లులకి, తండ్రులకి నా వంతు కొద్ది మొత్తం అయితే ఇవ్వాలనుకుంటున్నా. ఇప్పటికైతే 1000 మంది సబ్స్క్రైబర్లు దాటిరు, 1000 గంటలు, ఇంకా 3000 గంటలు కావాలి. ఒకవేళ మీ దయవ మీరు అనుకున్న విధంగానైతే నాకు డబ్బు వస్తేనైతే నేను ఆ విధమైన పని చేయాలని అయితే కోరుకుంటున్నా. నాకు ఒకవేళ డబ్బు రాగానే మీకు వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. వచ్చిన వెంటనే ఆ డబ్బులనైతే ఎవరైతే కనీసం ఒక పూట తిండి లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే నేనైతే నా వంతు సాయం అయితే చేయాలనుకుంటున్నా. దానికోసం మీరు మీ ప్రోత్సాహం ఉండేది ఉంటే నేను ఏదైనా సాధిస్తా. ఇప్పటి వరకు అయితే నెట్టుకొస్తున్నా.
మీరు మీ సపోర్ట్ ఉంటే నేను తప్పకుండా సాధించి అలాంటి వాళ్ళ కోసం నేను సాయం చేసుకుంటూ మీ ప్రోత్సాహంతో నేను వాళ్ళ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తా. ఏదో ఫేమస్ అవ్వడానికి అప్లోడ్ చేయడం కాదు, ఈమె చెప్పింది చేయలేదు కదా అని తెలవడం కోసమే మీకు చేయాలని ఆ వీడియోలు చేద్దామని అయితే చెప్తున్నా. ఓకేనండి, నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ముందు కూడా సపోర్ట్ చేస్తాను. 4000 అవర్స్ అయ్యే మనకు అమౌంట్ వచ్చేదాకా సపోర్ట్ చేయండి. మీరే చూస్తారు, చెప్పడం కాదు నేను చేసేది. నేను చెప్పను ఇంకా ఏం చేస్తా అనేది. రాగానే ఫస్ట్ ఫస్ట్ వీడియో చాలా మంచి వీడియోతోటి అమౌంట్ వచ్చినప్పుడు కలుద్దాం. ఇప్పుడైతే నన్ను అడిగిరు కాబట్టి నేనైతే మీకు చెప్పాను. అందుకే ఎందుకంటే క్లారిటీ ఇవ్వాలి కదా, యూట్యూబ్ ఛానల్ ఫేమస్ కోసం పెట్టినావా, దేనికోసం పెట్టినావు, వస్తే ఏం చేస్తావు, అమౌంట్ వస్తుంది అన్న వాళ్ళ కోసం అయితే నేనైతే ఇది పెట్టాను. నేనైతే మంచి పనులు చేయడానికైతే అందులో కొద్ది మొత్తం అయితే ఉపయోగిస్తాను. ఓకే, మరి ఈ విధంగా సపోర్ట్ చేయండి. నా వీడియో మీరు పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్. మరి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. ఓకే మరి బాయ్.